దత్తబంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు ఆ మొగిలిచెర్ల శ్రీ దత్తాత్రేయ స్వామివారి మరో భక్తుని యొక్క అనుభవంతో మీ ముందుకు వచ్చాను. నిన్న ఉదయం బస్సులో ఇక్కడికి వచ్చానండి. స్నానం అయ్యాక స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాను. శనివారం నాడు సమాధిని చూడొచ్చు, కానీ సమాధిని ముట్టుకుని నమస్కారం చేసుకునే అవకాశం లేదు అని పూజారి గారు చెప్పారండి. అందువల్ల ఆ గర్భాలయపు తలుపు యువతల నుంచి శ్రీ స్వామివారి సమాధిని చూశానండి. అక్కడి నుంచే నమస్కారం చేసుకున్నాను. పల్లకీ సేవ సాయంత్రం జరుగుతుంది అని చెప్పారండి. సమయం చాలానే ఉంది కదా అని మాలకొండ క్షేత్రానికి వెళ్లి ఆ మాల్యాద్రి లక్ష్మీ నృసింహ స్వామివారిని, పైకొండ మీద కొలువై ఉన్న అమ్మవారిని, ఈ మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు తపస్సు చేసుకున్న శివాలయము, నివాసం ఉన్న పార్వతీదేవి మఠం అన్నీ దర్శించుకుని వచ్చానండి. నిన్న రాత్రి పల్లకీ సేవలో కూడా పాల్గొన్నాను. ఈ రోజు ఉదయం నుంచి అర్చకుల ద్వారా నిర్వహించిన స్వామివారి సమాధి అభిషేకములు, ప్రత్యేక హారతులు చూశానండి అంటూ ఒక్క క్షణం కూడా ఆగకుండా గబగబా చెప్పుకుని పోతున్న ఆ వ్యక్తిని ఆగండి అన్నట్లు సైగ చేశాను. తాను చెప్పడం ఆపి నా వైపు చూశాడు. నిన్నటి నుంచి మీరు పాల్గొన్న అన్ని కార్యక్రమాలు చెప్పారు, బానే ఉంది. ఇవన్నీ నాకెందుకు ఏకరువు పెడుతున్నారు? ఈ సమయంలో మీరు చూస్తున్నారు కదా, భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేసే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత నాది. మీరేమో ఆపకుండా చెప్పుకుంటూ పోతున్నారు అని ఒకంత అసహనంగా చెప్పాను. కొద్దిగా ముఖం చిన్నబుచ్చుకుని, అది కాదండి, అన్ని విధాలా నాకు బావుంది, కానీ శ్రీ స్వామివారి సమాధి వద్దకు వెళ్లి ఒక్కసారి నమస్కారం చేసుకుని స్వామివారి పాదుకలను ముట్టుకుని రావడానికి మీరు అనుమతి ఇస్తారేమో అని అడగడానికి వచ్చాను అన్నాడు. అంతే కదా, మీరు అర్చక స్వామి వద్దకు వెళ్ళండి, నేను వారికి చెప్తాను, వారు మిమ్మల్ని స్వామివారి సమాధి వద్దకు పంపుతారు అని చెప్పాను. నిజానికి అతనిని అతి త్వరగా వదిలించుకోవాలి అనే ధ్యాసలో ఉన్నాను నేను. ఆ సమయంలో భక్తులు ఎక్కువగా ఉండడం, అందరూ దర్శనానికి తొందరపడటం, వాళ్ళని సర్దుకునే క్రమంలో నేను మా సిబ్బంది కొద్దిగా సతమతం అవుతున్నాం. అతను నాకు ధన్యవాదాలు చెప్పి లోపలికి వెళ్లి స్వామివారి సమాధిని దర్శించుకుని వెళ్లిపోయాడు. ఓ 10 రోజుల తర్వాత, నా పేరు పార్థసారథి అండి, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ మధ్య మొగిలిచెర్లలోని శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకున్నాను. ఒక ఆదివారం ఉదయం మిమ్మల్ని స్వామివారి సమాధి దర్శనం కొరకు నా మాటలతో విసిగించాను కదండి, గుర్తుకు వచ్చానా అండి అంటూ ఫోన్ చేశాడు. మీరు గుర్తుకు వచ్చారు, ఆ రోజు మీరే చూశారు కదా, పని ఒత్తిడిలో ఉన్నాను అని కొద్దిగా సంజాయిషి ఇచ్చే రీతిలో జవాబు చెప్పాను. అయ్యో అదేమీ లేదండి, ఇప్పుడు నేనెందుకు మీకు ఫోన్ చేశానంటే నేను అనుకున్న పని స్వామివారి దయ వల్ల పూర్తయింది. అందుకు కృతజ్ఞతగా మీరు సూచించిన శనివారం ఆదివారం 2 రోజులు అన్నదానానికి అయ్యే ఖర్చును నేను భరిస్తాను. దాతల సహకారంతో అన్నదాన సత్రాన్ని బాగు చేస్తున్నారని, దానికి సుమారు 5-6 లక్షల వరకు ఖర్చు అవుతుందని మీ సిబ్బంది అనుకుంటుంటే విన్నాను. నేను కూడా నా వంతుగా కొద్ది మొత్తాన్ని విరాళంగా ఇస్తాను, కాదనకుండా స్వీకరించండి. అలాగే వచ్చే నెలలో మా కుటుంబంతో సహా వస్తాను. వచ్చే ముందు మీకు ఫోన్ చేస్తాను, సమాధి దర్శనం ఇప్పించండి, అంతే చాలు, ఉంటానండి అన్నాడు. అతన్ని త్వరగా వదిలించుకోవాలి అని నేను ఆ రోజు అనుకున్నాను. కానీ అతని చేతనే శ్రీ స్వామివారు అన్నదానం చేయించుకుంటున్నారు. అదీకాక అన్నదాన సత్రం బాగు చేయడంలో అతనిని కూడా ఒక సాధనంగా ఏర్పాటు చేశారు.
ఏ మనిషిని తక్కువగా అంచనా వేయకు అని స్వామివారు నాకు అతని ద్వారానే నాకేమాత్రం మనసుకు కష్టం కలిగించిన రీతిలో చెప్పించారు. స్వామివారి సమాధి వద్దకు వెళ్లి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నాను. స్వామివారి వద్ద ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క అనుభవం పొందుతాడు. కానీ కొంతమంది భక్తుల ద్వారా స్వామివారు పాఠాలు చెబుతారు. అవే మాకు అనుభవాలు. సర్వం శ్రీ దత్తకృప.